ఝాన్సీ అయితే జయకృష్ణ దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, రేపు ఎలాగైనా సరే అభి సార్ని నువ్వు కన్విన్స్ చేసి అభి సార్ని మాతో ఉండకుండా నువ్వు తీసుకుని వెళ్ళిపోవాలి. ఎందుకంటే రేపు బాబీ అవార్డు ఫంక్షన్ జరుగుతుంది. ఆ ఫంక్షన్కి అభి సార్ రాకూడదు. అభి సార్ రాకుండా నువ్వే ఎలాగైనా ఆపేలా చేయాలి అని చెప్పి ఝాన్సీ అక్కడ ఉన్న జయకృష్ణతో అంటూ ఉంటుంది. అది విని జయకృష్ణ అయితే ఏంటి మేడం ఎలా ఆపాలి, అయినా సరే అది అసాధ్యం, అయినా ఇప్పుడు ఏ పనులు లేవు కదా మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ఝాన్సీ అయితే నువ్వేం చేస్తావో నాకు తెలియదు, రేపు మాత్రం అభి సార్ మాత్రం ఆ ఫంక్షన్కి రావడానికి వీలు లేదు అని చెప్తున్నాను కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న జయకృష్ణ ఇలా అంటూ ఉంటాడు, మేడం నా వల్ల కాదు అని చెప్పి అనేస్తాడు. అది విని ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నీ వల్ల కాదు అంటావు, ఏదో ఒకటి చేసి అభి సార్ని నీతో పాటు నువ్వు తీసుకొని వెళ్ళిపో, లేదంటే నీకు ఈ ఉద్యోగం ఉండదు, చూస్తూ ఉండు, నేను అన్న పని చేస్తాను, నీకు ఆ విషయం తెలుసు కదా, నీకు ఈ జాబ్ లేకుండా చేయగలను, ఏదో ఒకటి చేసి నువ్వు మాత్రం రేపు అభి సార్ని మాతో ఉండకుండా నీతో పాటు తీసుకొని వెళ్ళిపో అని చెప్పి ఝాన్సీ జయకృష్ణతో అంటూ ఉంటుంది. అది విని జయకృష్ణ అయితే అలాగే మేడం ఏదో చేస్తాను, అంతేగాని నా ఉద్యోగం మాత్రం ఎలాంటి ఈ లోపు ఎలాంటి లోపం లేకుండా చూసుకోండి మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. అర్థమైంది కదా, గుర్తుపెట్టుకో, రేపు అభి సార్ని ఏదో ఒకటి చేసి నువ్వు మాత్రం మా దగ్గర ఉండకుండా నీతో పాటు తీసుకువెళ్ళిపోయేలా చెయ్యు అని చెప్పి ఝాన్సీ అయితే జయకృష్ణతో అంటూ ఉంటుంది. అది విని జయకృష్ణ అయితే ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఇక ఝాన్సీ పన్నిన కుట్ర ఫలిస్తుందా? If you like this video please like, share and subscribe. Thanks for watching.